ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్యులు గౌరవనీయులు మా అందరికీ ప్రియాతి ప్రియమైనటువంటి ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజానీకం తరఫున నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల తరఫున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెద్దలు రాజ్యసభ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి జిల్లాకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి నాయకులు అనుబంధ సంఘాల అధ్యక్షులు స్థానిక ప్రజాప్రతినిధులు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈరోజు ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని జన్మదినం కేక్ కట్ చేసి ఈరోజు అందరికి కూడా పంచి సంతోషాలను అందరం కలిసి పంచుకోవడం జరిగింది రాష్ట్ర చరిత్రలో ఎంతోమంది ముఖ్యమంత్రులను చూశాం కానీ ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఏదైతే ప్రజలకు మాట ఇచ్చాడో ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడం కోసం ఎంతకైనా పోరాడేటువంటి వ్యక్తిత్వం మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి ఏ రోజైతే రాజశేఖర రెడ్డి గారు మనందరినీ వదిలి వెళ్ళిపోయాడో ఆ రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని జీర్ణించుకోలేక ఎంతోమంది కుటుంబాలు అసూలు బాసాయో వాళ్ళందరికీ ఓదార్పు యాత్ర చేస్తానని చెప్పి చెప్పి మాట ఇచ్చి ఆ మాట కోసం ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ని ఎదిరించి జైలుకి వెళ్ళడానికైనా సిద్ధపడి దొంగ కేసులు బనాయించిన జైల్లో పెట్టినా చెక్కు చెదరినటువంటి ఆత్మవిశ్వాసంతో ఈరోజు ప్రజల మందుకు వచ్చి ప్రజలను ఆదరించమని చెప్పి చెప్పి కోరి ప్రజల్లో ఆ నమ్మకాన్ని విశ్వాసాన్ని కలిగించి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆనాటి తెలుగుదేశం పార్టీలో ప్రతిపక్ష నాయకుడుగా పోరాడి పోరాటాలు చేసి సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసి రాజశేఖర రెడ్డి గారి తర్వాత ప్రజా సంకల్పం పాదయాత్రకి ప్రజల పెద్ద ఎత్తున ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించి అధికారాన్ని అప్పచెప్పడం జరిగింది అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలకు ముందు ఏదైతే హామీలు ఇచ్చాడో ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరిచాడో వాటన్నిటిని అమలు చేస్తూ ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి అంటే ఈ విధంగా ఉండాలని ఈ దేశంలోనే ఈ రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి రోల్ మోడల్గా వ్యవహరించడం అనేక కార్యక్రమాలు ఈరోజు ఈ రాష్ట్రంలో ఆచరించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో దేశం అనుసరించేటువంటి స్థాయికి ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఎదగడం జరిగింది అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను విలక్షణమైనటువంటి వ్యక్తిత్వం ప్రజలకు సంబంధించి అండగా నిలవాలనేటువంటి మనస్తత్వం అన్ని విధాల అన్ని వర్గాలకి అండగా నిలవాలనేటువంటి ఆయన నాయకత్వం ఈరోజు ప్రతి ఊరు ప్రతి వాడ జగన్మోహన్ రెడ్డి గారిని కారణ జన్ముడిగా భావించి ఈరోజు ఘనంగా అట్టహాసంగా ఆర్భాటంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారంటేనే రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించి రాష్ట్ర ప్రజల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత జరగని ముద్ర వేశారనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు మరీ ముఖ్యంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి ఈరోజు నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి అభివృద్ధి గతంలో ఆగిపోయినటువంటి అభివృద్ధి గతంలో చేయలేకపోయినటువంటి అభివృద్ధి గతంలో రైతులు కానీ ప్రజలు కానీ కోరుకున్నటువంటి అభివృద్ధి ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో బ్రిటిష్ హయాంలో జరిగినటువంటి పెన్నార్ డెల్టా మోడర్నైజేషన్ కింద సంఘం నెల్లూరు బ్యారేజీలు నిర్మించాలని శంకుస్థాపన చేస్తే ఆ తర్వాత ఆయన రెక్కల కష్టంతో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కానీ రైతాంగ ప్రయోజనాలను విస్మరించి వాటిని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు రాజశేఖర రెడ్డి గారి ఆశలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు సాధించాలనేటువంటి లక్ష్యంతో నెల్లూరు జిల్లాకు సంబంధించి సంఘం నెల్లూరు బ్యారేజీలను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి నెల్లూరు జిల్లా రైతాంగానికి అంకితం ఇచ్చినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ఉన్నటువంటి జోవలదున్న ఫిషింగ్ హార్బర్ కావచ్చు నేలటూరులో ఫిషింగ్ జట్టి కావచ్చు ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ కావచ్చు ముత్తుకూరు మండలానికి సంబంధించి ఇవన్నీ కూడా సుదీర్ఘ కాలంగా అపరిష్కృతంగా ప్రజలు కోరుకుంటున్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల్ని ఈరోజు దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలని ఈరోజు పరిష్కరిస్తుంది ఈ జిల్లాకు సంబంధించి చుక్కల భూముల సమస్య రైతులకు సంబంధించి అసైన్మెంట్లు రైతులకు సంబంధించినటువంటి ఇనాం భూములు ఇరవై సంవత్సరాల తర్వాత సంపూర్ణమైనటువంటి హక్కులు కల్పించడం జిల్లాలో కోరుకున్నటువంటి ఇళ్ళు లేనటువంటి ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించి అన్ని వర్గాల ప్రజలకి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండాలి అని చెప్పి అందరం కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం